సో ఓటమి పాలైన మారిన జగన్ తీరు, తాడేపల్లిలో రహదారి వివాదం, ఘోర పరాభవం తర్వాత కూడా మారని జగన్ తీరు. మాజీ ముఖ్యమంత్రి జగన్ క్యాంపు కార్యాలయం వద్ద డబుల్ లేన్ రోడ్డు వివాదాస్పదంగా మారింది. ప్రజాధనంతో నిర్మించిన ఈ మార్గంలో ఎవరిని అనుమతించకుండా జగన్ భద్రతా సిబ్బంది ప్రైవేటు రహదారిగా మార్చేశారు. మరోవైపు ప్రజాధనంతో కట్టిన నిర్మాణాల నుంచి ఇప్పటికీ జగన్ రాజకీయాలు చేస్తూ ఉండటం విమర్శలకు తావిస్తోంది. ఈ వ్యవహారాలపై త్వరలోనే ప్రభుత్వ విచారణకు ఆదేశిస్తున్నట్లు తెలుస్తుంది. అధికారంలో ఉన్నన్ని రోజులు ప్రజా సంక్షేమం కన్నా తన విలాసాలకే ప్రాధాన్యత ఇచ్చిన జగన్ ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత కూడా ఏమాత్రం మారలేదు. ప్రజాధనాన్ని సొంత సొమ్ములా కూడా ఊహించుకుంటూ రాచరికంగా వ్యవహరిస్తున్నారు. జగన్ క్యాంపు కార్యాలయం వద్ద ప్రజాధనంతో నిర్మించిన డబుల్ లేన్ రహదారిని సొంత రోడ్లా ఆక్రమించి ఆ వైపు ఏ ఒక్కరిని కూడా అనుమతించకుండా నిషేధించారు. గత ప్రభుత్వ హయాంలో దాదాపు మనం చూసుకున్నట్లయితే ఐదు కోట్ల వ్యయంతో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర రోడ్డు అయితే నిర్మాణం చేపట్టారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి రేవేంద్రపాడు వరకు కూడా డబుల్ లేన్ రోడ్డు వేయాలని నిధులు మంజూరు చేస్తే వాటిలో కేవలం ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే రోడ్డు విచారణ నిర్మించారు. జగన్ ఇంటి ఎదురుగా ఉన్న కరకట్ట మార్గంపై కూడా రాకపోకలు నిలిపివేయడంతో స్థానికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. రేవేంద్రపాడు వైపు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, గృహ నిర్మాణాలు ఉన్నప్పటికీ ఐదేళ్లుగా అటువైపు ఎవరిని కూడా అనుమతించలేదన్నమాట. జగన్ క్యాంపు కార్యాలయంలో ప్రజాధనం వినియోగించి పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టారు. ఆ భవనం ప్రైవేటు కట్టడం అయినప్పటికీ భద్రతా పేరుతో ఇంటి చుట్టూ ప్రహారీపై ఇరవై అడుగుల ఎత్తులో ఐరన్ ఫెన్సింగు, ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్ల ఖర్చు చేసి సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. క్యాంపు కార్యాలయంలో ప్రస్తుతం వినియోగిస్తున్న ఫర్నిచర్, ఇతర సామాగ్రి కూడా ప్రధానంతో ప్రజాధనంతో కొనుగోలు చేసినవే. గతంలో సీఎం క్యాంపు కార్యాలయంగా ప్రకటించిన తర్వాత హైదరాబాద్లోని హెచ్ బ్లాక్ నుంచి యూపీఎస్ కంప్యూటర్లను అక్కడికి తరలించారు. ఆయన మాజీ ముఖ్యమంత్రిగా మారిన తర్వాత క్యాంపు కార్యాలయంలో రాజకీయ భేటీలు మాత్రమే నిర్వహిస్తున్నారు. దీన్ని ప్రస్తుతం వైకాపా కేంద్ర కార్యాలయంగా మార్చుకున్నారు. ప్రజాధనంతో కొనుగోలు చేసిన ఫర్నిచర్, ఇతర సామాగ్రిని వైకాపా కార్యాలయంలో వినియోగించుకుంటున్నారనే విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. దీనిపై అధికారులు ఆరా తీస్తున్నట్లు సమాచారం. అప్పట్లో నిధులు మంజూరు కొరకు విడుదల చేసిన జీవోలో ప్రజాధనంతో ఏ ఏ సామాగ్రిని కొనుగోలు చేశారనే వివరాలను తెలుసుకునేందుకు అధికారులు అయితే ప్రయత్నిస్తున్నారు. దీనిపై త్వరలోనే విచారణ అయితే ఆదేశించే అవకాశం ఉంది. సో చూశారు కదా, సో మొత్తంగా జగన్ గారు సొంతంగా అప్పుడు అధికారులు ఉన్నప్పుడు ఏదైతే ఉపయోగించుకొని చేసుకున్నారో వీటన్నింటికీ కూడా ప్రజెంట్ అయితే ఇక్కడ కీలక విచారణ చేసేందుకు అయితే సిద్ధమవుతుందన్నమాట ప్రజెంట్ ప్రభుత్వం. సో ఈ విధంగా ఈయనకి గట్టి షాక్ అయితే ఇవ్వబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.